ఆ జీవుడే దేవుడురా మానవ ఎక్కడ తిరుగకురా. జీవుణ్ణి విడతబెట్టి ఎక్కడే దేవుడు లేడు భయ్. ఈ జీవుల సేవనే మాధవ సేవ. ఈ పాటలు కూడా ఉన్నాయి కదా, జీవుల సేవనే మాధవ, మానవ సేవనే మాధవ సేవ అంటున్నారు. మానవుడు వేరే లేడు, మాధవుడు వేరే లేడు, ఈ జీవుడే దేవుడు. జీవుణ్ణి విడతబెట్టి ఎక్కడ ఏ దేవుడు లేడు అంటే ఇప్పుడు మీకు చెప్తా, దీని మీద ఇంకా మీకు గట్టిగా మీకు అర్థమయ్యేట్లా చెప్తా. మీరు ఇప్పుడు ఊరూరు నుంచి ఇడికి వచ్చింది, ఊరూరు నుంచి ఇడికి వచ్చింది. దేవుడు ఉంటే వచ్చింలా, జీవుడు ఉంటే వచ్చింలా?
జీవుడు.
సత్యం మాట్లాడాలి. దేవుడు ఉంటే వచ్చింలా, జీవుడు ఉంటే వచ్చింలా?
జీవుడు.
దేవుడు ఉన్నది నాకు తెలియదు. ఈ జీవుడు ఉంటేనే మిలుకుతున్నారు, మీరు వింటున్నారు, మీరు చూస్తున్నారు, నేను మాట్లాడుతున్నా, ఇవన్నీ ఓళ్ళు ఉంటే నడుస్తున్నాయి. ఇవన్నీ జీవుడు ఉంటే. జీవుడు లేకుంటే ఏమున్నది? సున్నా, అంత సున్నా. ఇంత నిదానం ఉండి కూడా ఇంకా లోకుల కట్టాలి కాకలేవు. ఇంకా జీవుడు ఉంటేనే అంతా ఉన్నది, జీవుడు లేకుంటే ఏం లేదు, అంత సున్ననే. జీవుడు లేక ఆడికెళ్ళి మీకు ఎత్తుకొని తేవడుతుంది, నలుగురు మోసుకొని తేవడుతుండే మీకు. ఇంత నిదానం మాటలు ఉండి కూడా లోకులకు ఇంకా అర్థం కాక ఇంకా దేవా దేవా అనుకుంటా ఎటో ఎటో కొట్టుకోపోతున్నది ఇంకా. అరే ఎక్కడే దేవుడు లేడు భయ్. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు? తీర్థం గొప్పనా, తీర్థానికి పోయే జీవుడు గొప్పనా? తీర్థం గొప్పనా, తీర్థానికి పోయే జీవుడు గొప్పనా?
జీవుడే గొప్పగా. జీవుడు లేకుంటే తీర్థం ఎట్లా?
ఎట్లా? ఆ జీవుడు పోతేనే తీర్థం తాగింది. ఇక ఈయనే సత్సంగం అనుకో. ఇక ఈ సత్సంగం గొప్పనా, సత్సంగంకు వచ్చే జీవులు గొప్పనా?
జీవులే గొప్ప.
జీవుడు ఉంటే సత్సంగం ఉన్నది, లేకపోతే ఓళ్ళు రాకుంటే ఏముండే? అందుకు దేవుడు గొప్పనా, దేవా దేవా అనే ఈ జీవుడు గొప్పనా?
ఈ జీవుడే. ఓడంటున్నాడు దేవాదేవాని, ఈ జీవుడు అంటున్నాడు దేవాదేవాని. ఈ జీవుడు లేకుంటే ఓడనర్ల దేవాదేవాని. వేదం గొప్పనా, వేదాన్ని రాసిన ఈ జీవుడు గొప్పనా? ఈ వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ జీవుడు రాసిన. ఓనికి ఎట్లా ఇష్టం వచ్చింది అట్లా రాసుకున్నాడు. అవి తోకలు పట్టుకొని మనం పోతున్నాం అంతే. అది తోకలు పట్టుకొని పోతున్నాం. అలా రాసిందే కదా, అబద్ధం ఉన్నాయా? అబద్ధం ఉన్నాయా? రాసిన ఉత్తరం రాసిందా? ఇవన్నీ ఏం కథలు? ఇట్లనేనట రాములు, లక్ష్మణుడు, భరతుడు, శక్తుడు అంటూ పుట్టిన రోజు నాడు దేవుళ్ళందరినీ మీదికెళ్ళి చూస్తున్నారు సంబరాలు. కింద మీదికెళ్ళి దేవుణ్ణి కింద చూస్తున్న రాములు, లక్ష్మణుడు, భరత్, శత్రుఘ్నులు వీళ్ళు నలుగురు పుట్టినప్పుడు సంబరాలు మీదికెళ్ళి దేవుణ్ణి చూస్తున్నారట. సూర్యుడు ఒక నెల ఆగిపోయిందట, ఆయన గుర్తే లేదట. సూర్యుడు ఎట్లనే కథలు.
అదే తీసాను
ఆ సూర్యుడు ఆ సంబరాలలో మతే మర్తిడు నచ్చుడు ఒక్క నెల ఆగిపోయిందట. ఎట్లనే కథలు
మాకు అదే తీసాను.
ఇవన్నీ చాతుర్యము భయ్, కవిల చాతుర్యాలు ఇవన్నీ, ఇంకా ఏం కాదు.
చేస్తాను.
అందుకు ప్రతి మాటని మనము వివేకం చెయ్యాలా, వివేకం చేసి జోకాల. గోకిపోయినప్పుడే మనం నమ్మాలి, ఎవరి మాట నమ్మేది అవసరం లేదు.
మరి ఏమైనా ఫోటో ఉన్నదా అన్న వీడియోలో?
మట్టి రాతి మందిరం లోపల, రాతి మందిరం లోపల, ఆ రాతి దేవుడుండు రాతి మందిరం లోపల, రాతి మందిరం లోపల. ఆ వారితో మోక్షము నిలపినా, వారితే మోక్షము నిలపినా.
ఆ వాడు మూర్ఖుడుండు రాతి మందిరము లోపల, రాతి మందిరము లోపల. రాతి మందిరము లోపల రాతి దేవుడుండు, వారితో మోక్షము నిలిపిన వాడు మూర్ఖుడుండు. అరే రౌతు దేవుని ముందట దేవా నాకు సుఖమి, దేవా నాకు శాంతి, దేవా నాకు మోక్షమి, అరే ఓడిని వినటోడే లేడు భయ్యాడా. అవు వింటాడు ఎవరన్నా? నువ్వు అంటున్నట్టు దేవుడు నాది మా మొర వింటున్నాడో ఏమో అనుకుంటున్నాడో, ఏ వినటోడే లేడు భయ్యాడా. అందుకు రాతి దేవుని పూజలు చేసి మోక్షం దొరుకుతుందని అనేవాడు బాగా మూర్ఖుడు. అందుకు ఇవన్నీ చిన్న పిల్లలు ఆడుకున్నట్లు అనిపిస్తుంది మాకైతే. ఈ చిన్న చిన్న పిల్లల్ని ఎట్లా మట్టితో ఆడతారు, గొప్ప మనిషి ఏమిటితో ఆడుకుంటాడు? రాళ్ళతోని. చిన్న పిల్లలు మట్టితో ఆడతారు, బొమ్మలు గురుకులు చేసుకుంటా మట్టితో ఆడతాడా చిన్న పిల్లగాళ్ళు? పెద్ద మనిషి ఏమిటితో ఆడుతున్నాడు? రాళ్ళతోని. ఆటలు ఈ ఆటలకి ఏమైనా తేడా ఉన్నాయా? అదే తెలుస్తలేదు భయ్. అని ఎందుకంటే మన దిమాగ్ అంతా అట్లా అయిపోయింది, అలాగే వెళ్తలేదు మన దిమాగ్. అంటే ప్రభావం దాన్నే ఉన్నది మన ఇట్లా అంటే ఎందరు మందికి ఇక్కడ కోపాలు వస్తున్నాయి. అరే దిట్టెట్లా మాట్లాడుతున్నావు మారదు లే అనిపిస్తున్నట్టు భయ్.
ఉన్నమాట కదా. లేదు,
కానీ మేమంటాం మీ కళ్ళు తెరిపేటందుకు మేము మాట్లాడుతున్నాం, తెలుసుకోవాలి కదా. అరే దేవుడే జీవుడే దేవుడు, జీవుని విడిచిపెట్టకడే దేవుడు లేడు.
జీవుడు
మొన్న తానం తానం అనుకుంటే ఎందరో మంది కుమ్మై మేళ చచ్చిపోయింది. ఆనాడు తానం చేస్తే మోక్షం దొరికిందా, పుణ్యం దొరికిందా?
చావు దొరికింది.
అరే ఇవన్నీ మూఢనమ్మకాలు కావా భయ్ ఇవన్నీ.
కొందరు చచ్చిపోయింది కదా.
స్నానము చేస్తుంటే ఏ మాయా మనసు మట్టి కాదు, స్నానము చేస్తే ఏ మాయా మనసు శుద్ధి కాదు, నీటిలో నుండే చాపదు దుర్గంధము పోదు సోదరా, దుర్గంధము పోదు. స్నానము చేస్తే మాయా మనసు శుద్ధి కాదు, నీటిలో నుండే చాపది దుర్గంధం పోదు. మనమే గంగల మునిగి ఒక 5 నిమిషాలలో బయట వెళ్తున్నాం, అందులోనే మోక్షమని అనుకుంటున్నాం. అరే ఆ నీళ్ళలో చేపలు మొసళ్ళు కప్పలు ఎల్లకాలం రాత్రి పగలనున్నాయి, అవి దుర్గంధం తీసే తాకట్లే ఆ నీళ్ళల్లా. నీ పాపాలు ఎట్లా పోతాయి? అంతా కూడా దిమాగు ఉన్నాయా? అరే మూత సగం గంటలో 10 నిమిషాలు మునిగి తేలుతున్నాం, అంతలే మోక్షం అనుకుంటున్నాం. ఆ చేపలే తెల్ల పొద్దు నిన్న తెల్ల నాకు అలా ఉన్నాయి కదా, అవిటికి ఏం దొరకాల మరి?
జీవితాంతం ఉంటుంది.
అవి జీవితాంతం అలా ఉన్నాయా, అవిటి కవిత తీసే తాకట్లేదు. అవి నీళ్ళల్లా గంగ నీళ్ళు అంటున్నావు, అవిటి కవిత తీసే తాకట్లేదు. నీ కవిత ఎట్లా తీస్తుంది? అదే అర్థం కాదు. ఇవన్నీ మన నెత్తిలన్నీ బాగా అయిపోయినాయి భయ్యా, మన నెత్తిలన్నీ బాగా అయిపోయినాయి. కానీ విచారం చెయ్యాలి. నాతో మా మాటలు కూడా నమ్మద్దు, మీ తండ్రి విచారం చెయ్యాలి కదా. అందుకు ఏ నీళ్ళే ఇవే మన ఊరు నీళ్ళే అటు పోయినాయి కదా. నీ అంటే ఆ మోర్ల నీళ్ళు పురాలు వాడతాయి అలా మొత్తం తండాల రూలు అన్నీ ఎటు పోతే అంత పెద్ద సిటీల నీళ్ళన్నీ ఎటు తారుంటే అటే పోతాయి కదా. మరి గంగని కలుస్తాయి కదా, ఎటు పోతా ఎటు పోవాలి అవి? ఇంకా మన పల్లెటూరులో ఇంకా మంచిగా ఉన్నాయి, టీకు ఉన్నాయి, ఇంకా అంతా దిగాని ఉన్నది.
ఉంటుంది
సిటీలో అంతా దింగానైతే ఆడ ఉండేది ఉంటుంది మరి.
మొత్తం వాసన.
అవును మరి మురికి నీళ్ళే పోతాయి కదా అంది, ఉతారు ఎటుంటే అటు పోతాయి. ఇక అబ్బాయి నీళ్ళు, అరే లోకులు కూడా బాగలే. అంత పెద్ద మంత్రే పోయిండు, ప్రధాన మంత్రి స్నానం చేసిండు, మనం ఎంతటోళ్ళం?
ముఖ్యమంత్రి చేసిండు, వాళ్ళు అంత పెద్దోళ్ళు చేసిండు, మనం ఎక్కడోళ్ళం? ఆ మహారాజులు చేసిండు, అంత పెద్ద మహారాజులు చేసిండు, అలా స్థానాలు మనం ఎక్కడోళ్ళం అనుకుంటా పోయింది పాటలు, పాటే పోయింది కొందరు. ఇవన్నీ ఏం కథలు? ఇవన్నీ మూర్ఖతనాలు కావా? ఇవన్నీ మూర్ఖతనాలే భయ్. ఇవన్నీ ఎలాంటి కథలు ఇవన్నీ? నేను నీళ్ళ స్నానం చేసిన మాత్రాన నీ పాపాలు పోవు. పాపాలు అయితే మనసుతోనవుతున్నాయి. మనసుకు నీళ్ళు తగులుతున్నాయా? పేయికి నీళ్ళు తలిగా పెరిగి పేయిది బురికి రంపోయింది పేయిది. ఆ నీళ్ళు మనసుకు తగులుతున్నాయా? తలిగి. అందుకు మనసుకు నీరు తలిగే సత్సంగము. ఇది మనసుని శుద్ధం చేస్తున్న సత్సంగం. ఆ నీళ్ళు మన శరీరంని శుద్ధం చేస్తుంది. శరీరం సిద్ధం చేస్తుంది కానీ మనసు శుద్ధి అయ్యేది. ఇట్లనేనట ఒక షావుకారు ఉండే, బాగా చిక్కు ఉండే. అయితే.